అర్బన్ స్టైల్ కి అలవాటు పడి రూరల్లో సెక్సీ క్లైమేట్ మిస్ అయ్యామే ఎప్పుడో సిటీలో డియోడ్రెంట్ స్మెల్లే కాదు అప్పుడప్పుడు పల్లెటూరులో చెమట కంపు కూడా టేస్ట్ చేయాలి కిక్ ఇక్కడ ఇప్పటికిప్పుడు విజయ సేతుపతి ఎక్కడ దొరుకుతాడు ఎవరే మీరు ఏం చేస్తున్నారు ఎവിടെ ఇడు జెల్ చిల్లరా అసలు మీరు స్త్రీలేనట యత్య నారయాస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతా అన్నార అలాంటి భారతదేశంలో పుట్టి ఓలోలోలోటి మాట్లాడు లాంటి బట్టలేంటి మందు బాటిల్ సూదులేంటి మాస్కులేంటి అసలు అసలు ఎవరే మీరు అరే బాబా ఎవడ్రా నువ్వు మూడ్ ఆఫ్ చేస్తున్నా ఇరిటేట్ చేయకు చల్బె హ ఇరిటేట్ కాదు ఎడ్యుకేట్ చేస్తున్నా నా ఊరు పోలీస్ నిలబడి నన్ను నన్నే దికరిస్తారటే వాట్ వాంట డ్రగ్స్ కావాలా హ గంజ కావల లై ఫోన్ వీడియోస్ చూస్తావా ఈ కాలిబ్రవర్ నే అపవిత్రం చేయాలనే నా శీలమే గనక నిజమైనట్టయితే ఈ ముగ్గురు ముగ్గురు బస బస అయిపోతరే

పెళ్ళంట కూరంతో సాంబరయ్యకు పెళ్ళంటు పడిపోయింది పెద్దలు ఇంక కూడా జరిగింది ఏమిట్రా అయ్యో ఇలా జరిగిందంటే నా ఖాళీ ఇంకేదో ప్రమాదం జరిగింటుంది మీరు బయలుదేరినప్పుడు బందర్ లడ్డూలో వెళ్ళారు వచ్చేసరికి వేడి వేడి నుండి మాడిపోయిన కారం పొందేలా వచ్చారు ఏమైంది బాబు ఏమైంది బాబా చెప్పండి నల్లు నీళ్ళ వెళ్ళి నల్లు మంచికోవచ్చు పలికేరాలి పురుషులు అయిపోయాల్ భద్రంగా దాచుకున్న లాసి ముగ్గురు ముగ్గురు అబ్బాయిలు సరిపే ఎప్పుడు పద్ద పదాన్ని కాపాడుకునే మీ క్యారెక్టర్ ని పెద్దలు ఎవరు బాబు ఎవరు కాళ్ళకు పారాన్ని పెట్టక ఉంది మీ కరెక్టర్ కాజేశారా అయ్యో బాబోయ్ బాబోయ్ కాని ఇదిగో లేడీ కానిస్టేబుల్ దూరం మనవడు దూకుంటాడు కానిస్టేబుల్ తారో చూసి బట్టకుంటాడు అలాగే అండి చిరిగింది చొక్కా కాదు బాబాయ్ మరి సేలం పోయిన వాడికంటే నువ్వే ఎక్కువే చేస్తావు ఇదిగో ఇంకొక మాట వచ్చిందంటే అక్కడ ఉన్న లాంటి ఎక్కడ ఉంటుందో నాకే తెలిది ఏం చేద్దాం వాళ్ళ మీద కేసు పెట్టు బాబాయ్ నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు ఖాళీ అది ఆడవాళ్ళ మీద అత్యాచారం జరిగిందనుకో ఐపీసీ మూడు వందల డెబ్బై ఆరు సెక్షన్ ప్రకారం శిక్షించడానికి చట్టం ఉంది అదే మగవాళ్ళకైతే ఏ చట్టము లేదు ఆ చట్టాన్ని మార్చడానికి ఏ మహానుభావుడు నడు కట్టుకోలేదు మార్చేద్దాం బాబాయ్ మార్చేద్దాం ఎక్కడా చట్టం పుస్తకాల్లో ఒక్క నిమిషం బాబు చెప్పండి సార్ చెప్పండి లాంగ్ లాంగ్ మా యాంటీ ఫ్లవర్ గారు చేటంతి అద్భుతంగా శీలం గురించి రాశారు మళ్ళీ ఇండేళ్లకి అదే శీలం గురించి మా కాలిఫ్లవర్ గారికి రాసే అవకాశం వచ్చింది చెప్పండి ఏ ఇంకు వాడమంటారు ఏ దస్తురితో రాయమంటారు ఏ నంబర్లు వేయమంటారు పులి స్టాపులు కామాలు ఎక్కడ పెట్టమంటారు చెప్పండి ఒరే నీ తెల్ల బొత్తులో నా నల్ల పేను మార్చేయడానికి అది లాగు కాదు లా అది రాసే రైతు కోర్టు జడ్జికుంటుంది అయితే ఎక్కడికే వెళ్తాను బాబాయ్ భవిష్యత్తులో నాలాంటి యువకులకు అన్యాయం జరగకుండా కోర్టులోనే తేల్చుకుంటాను ఉరయో నాయ తమకి ఈ చేతులతోనే నూరు రాశాను తమకి ఈ చేతులతో గోల్డ్ కట్ చేశాను తమకి ఈ చేతితో కొప్పు కట్ నా వల్ల కాదు బాబు ఈ పాపం చెయ్యలేను వేడి ప్రేమ పాడుగాను కట్టర్లీ గుండెల్లో పెట్టుకుని సచ్చాడేంట్రా వీడు ఎప్పుడు నా ఖాళీ బాబుకి గొప్ప కత్తిరించేది ఎలా రా నమ్మకస్తుడు ఈ బట్టలతో పెళ్లి పీటల మీద కూర్చుని పెట్టాల్సింది కానీ ఇదే బట్టలతో పట్టణానికి సాగనంపాల్సి వస్తుంది అది నీళ్ళు లేని గోదావరి ఇది మీ తాతగారి పెన్ను చట్టాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది ఉంచు ఖర్చులకు ఉపయోగపడతాయి బామ్మ ఆ ముగ్గురికి శిక్ష పడ్డ తర్వాతే మళ్ళీ నేను ఈ ఊళ్ళో అడుగు పెడతాను నన్ను ఆశీర్వదించు నేను వస్తాను నేనే వస్తా

నువ్వే కొండపల్లి బొమ్మలా ఉన్నావు ఏ బొమ్మ అయినా ఓకే ఆ సినిమాలో నాటుకోడా ఉంది బొమ్మ బాగుంది ఏంటి సార్ బేరాలు ఆడతారు నేను డైరెక్ట్ చేసిన సినిమా మామూలు హిట్టా ఒకటి అడ్వాన్స్ ఇస్తే ఓకే నాకు బ్లాక్ కావాలి బ్లాక్ మీరు క్యాష్ ఇచ్చి సైన్ చేయించుకోండి ఆఫీస్కి వచ్చి క్యాష్ తీసుకెళ్ళండి యా ఊర్వశి మేనక ఒక ఫిల్మ్ డైరెక్టర్ అడ్వాన్స్ తీసుకోవడానికి ఒక ఫిల్మ్ ఆఫీస్ కి వెళ్తున్నాడు అ బిగ్ బిగ్ ఫిష్ డోంట్ లీ హిమ్